నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బోర్డు మీద ఏదో రాశారు, ఏం చెప్పబోతున్నారు అక్క?
అవును పద్మిని, <laughs> సాటర్డేస్ రెమెడీ ఇది. సాటర్డే స్టార్ట్ చేయాల్సిన రెమెడీ. ఎవరైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాం, ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటున్నామండి అని అనుకున్నాం, ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు, అలాగే ఇల్లు ఆగిపోతుంది పాపం, కొంచెం కట్టిన తర్వాత ఆగిపోతుంది అనమాట.
ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి
అలాంటి వాళ్ళకి తప్పకుండా వాళ్ళు చేసుకోవాలి.
అయితే బిల్డర్స్ ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ గా కట్టుకునే వాళ్ళు కొంతమంది అయితే, కొంత ఎక్కువ శాతమే ఈ అపార్ట్మెంట్స్ ఉన్నాయి అక్క. అపార్ట్మెంట్స్ బిల్డర్ కట్టకుండా ఆగిపోవటము ఇవి కూడా చూస్తూ ఉంటాం జనరల్ గా. వాళ్ళు కూడా చేసుకోవచ్చు అక్క?
చేసుకోవచ్చు.
వీళ్ళు ఎంతో కొంత డౌన్ పేమెంట్ చేసి ఉంటారు పాపం, కట్టేస్తే వెళ్ళిపోవచ్చు కట్టేస్తే వెళ్ళిపోవచ్చు అని వెళ్ళకుండా ఉంటారు. అప్పుడు వాళ్ళు కూడా యూజ్ రైట్.
చేసుకోవచ్చు.
ఏం చేయాలక్క?
చాలా మంచి ప్రశ్న అడిగావు పద్మిని. నా మైండ్లో ఇండిపెండెంట్ హౌసే ఉంది, అపార్ట్మెంట్ అని నువ్వు అనేసరికి మేము ఉన్నాం ఇక్కడ పట్టించుకుంటాం, మేము కూడా మీ పోటీ వాళ్ళమే.
మరి మా బోటి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు అక్క?
కాకపోతే ఏదో మేకప్ పులి స్వెటర్ వేసుకున్నట్టు వేసుకున్నాం అంతే. ఇండిపెండెంట్ హౌసే మనం కావాలి అని అనుకుని అంతే.
రైట్ రైట్.
ఓకేనా? అయితే దానికి కూడా రెమెడీ చెప్తాను. అయితే ఫస్ట్ రెమెడీ ఏంటనేది చూద్దాం. ఇది ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే వాళ్ళు, స్టార్ట్ చేస్తున్నాం ఇల్లు అనుకున్న వాళ్ళు, మీరు ఇక్కడ వాళ్ళు భూమి పూజ అంటారు, మనం శంకుస్థాపన అంటాం. అది అయిపోయిన వచ్చే సాటర్డే చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏం చేయాలి అని అంటే సాటర్డేస్ చేయాల్సి ఉంటుంది. మీరు గురువారం నాడు చేసుకున్నారు భూమి పూజ, ఆ నెక్స్ట్ సాటర్డే నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ఇది. ఓకేనా? సరే, మండే చేసుకున్నారు సాటర్డే చేస్తారు, ఫ్రైడే చేసుకున్నారు నెక్స్ట్ డే నుంచి చేస్తారు.
ఓకే. ఒకవేళ లేట్ అయిపోయింది, ఓ నాలుగైదు నెలలు అయిపోయింది, అప్పుడు శనివారం.
కాబట్టి శనివారం చేసుకోవచ్చు, శనివారం చేసుకోవచ్చు. అయితే ఈ సాటర్డే స్టార్ట్ చేయాలి ఫస్ట్ మనం. తర్వాత ఈ ప్లే ప్రదేశానికి వెళ్ళి మీరు one point two five feet అంటే వన్ ఫుట్కి ఒక పావు ఎక్స్ట్రా అన్నమాట గుంత తవ్వాలి. చక్కగా గుంత పెద్దగానే తవ్వుకోండి. తవ్విన తర్వాత ఏం చేస్తారనంటే మస్టర్డ్ ఆయిల్ ఒక లీటర్ మస్టర్డ్ ఆయిల్, లీటర్న్నర మస్టర్డ్ ఆయిల్ తీసుకోండి. తీసుకొని ఆ మస్టర్డ్ ఆయిల్ ఆ గుంటలో పోసేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి.
ఓకే.
ఫస్ట్ సాటర్డే
శంకుస్థాపన అయినా ఆ ల్యాండ్ లో ఎక్కడైనా చేయొచ్చా లేకపోతే ప్ర
ఎక్కడైనా చేసుకోవచ్చు. గుంట అంటే మనం ఈశాన్య మూల చేస్తాం. మన ఏదైతే మీరు తవ్వారో దానిలో కాకుండా దాని పక్కన తీసుకోండి కొంచెం, ఓకేనా? ఈశాన్య మూలే చేయండి. తర్వాత మస్టర్డ్ ఆయిల్ వేసేసేయండి ఆ గుంటలో, ఇంటికి వెళ్ళిపోండి. ఇంకా గో హోమ్ అని పెట్టాను కదా, ఇంటికి వెళ్ళిపోండి.
Go back home. Yes.
పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే Saturday, second Saturday, third Saturday, అలాగే ఫోర్త్ సాటర్డే, ఫిఫ్త్ సాటర్డే ఏం చేయాలి అని అంటే గనక ఒక లీటరు పావు ఆవు పాలు తీసుకోవాలి. అవి పచ్చివే ఉండాలి, కాచకూడదు అనమాట. వెళ్ళేటప్పుడే ఆవు పాలు తీసుకోండి. లీటర్ పావు అంటే మీకు ఆల్మోస్ట్ ఒక నూట ఎనభై రెండు వందల రూపాయలు పడుతుంది. ఆవు పాలు కొంచెం కాస్ట్లీ ఉన్నాయి. దయచేసి జెర్సీ ఆవు పాలు తీసుకోకండి, నాటు ఆవే కావాలి ఇక్కడ, ఇంపార్టెంట్. మనము ఇంటికి వెళ్ళినప్పుడు మంచి టైల్ ఉండాలని నాలుగు షాపులు ఎలా తిరుగుతామో, మంచి పంపులు ఉండాలని ఎలా తిరుగుతామో, అలానే పాలకు కూడా తిరగండి.
పాలకు <laughs> అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారక్క.
అవును,
<laughs> పాపం తిరిగి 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 రైట్, ఎంత నొక్కి వక్కాణిస్తున్నారు.
అది నాటు ఆవు పాలే కంపల్సరీగా.
సో నాటు ఆవే ఉండాలి.
ఇప్పుడు నెక్స్ట్ సాటర్డే, సెకండ్ సాటర్డే వచ్చేసాం మనం.
సెకండ్
ఫస్ట్ వెళ్ళాము, గుంత తీసాము, మస్టర్డ్ ఆయిల్ పోసేసాము, ఇంటికి వెళ్ళిపోయాము. రెండో శనివారం మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళాము. అందులో ఈ మీరు వెళ్ళేటప్పుడు కొంచెం బంతిపూలు కూడా కావాలి. ఈ మిగతా వారం రోజుల టైం అందుకే ఇచ్చాడు భగవంతుడు మనకి బంతిపూలు ఎత్తుక్కోవడానికి. ఇప్పుడు బంతిపూలు రోజులే కూడా.
అవును అవును.
ఆ పాలును బంతిపూలు కనీసం రెండో మూడో తీసుకోండి. ఒక్కటి దొరికినా ఒక్కటి కాదు, కనీసం రెండు ఉండాలి జత. తీసుకొని వెళ్ళి ఆ గుంటలో ఆ పాలు పోసేసి, ఏదైతే తవ్విన గుంత మస్టర్డ్ ఆయిల్ వేసామో గుంటలో పాలు పోసేసి ఆ బంతి పూలు వేసేసి దండం పెట్టుకొని ఎటువంటి ఆటంకం లేకుండా ఈ ఇల్లు మేము కట్టుకునేటట్టు చూడమని చెప్పి దండం పెట్టుకొని వచ్చేసాయి.
ఏ గుంట? సేమ్ ఏదైతే మస్టర్డ్ ఆయిల్ వేసామో. రైట్.
మళ్ళీ రెండో శనివారం కూడా ఆవు పాలు బంతిపూలు, మూడో శనివారం ఆవు పాలు బంతిపూలు, నాలుగో శనివారం ఆవు పాలు బంతిపూలు. ఒక్క శనివారం మేము మస్టర్డ్ ఆయిల్ వేసేసి వచ్చేస్తాం. మిగతా నాలుగు శనివారాలు ఆవు పాలు బంతిపూలు వేసి దండం పెట్టుకొని వచ్చేస్తాం.
ఆ గుంట మూసేయాలక్క లేకపోతే అలాగే ఉంచొచ్చా?
నాలుగో శనివారం అయిన తర్వాత మూసేసాం, అప్పటిదాకా అలానే ఉంచాం.
అప్పటిదాకా అలాగే ఉంచొచ్చు. ఓకే, మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె
ఆవ నూనె.
వేసుకోవాలి. రైట్ అక్క, ఇలా చేయాలి.
చేసేయాలి. ఆ ఎటువంటి ఆటంకం లేకుండా మాకు రావాలి, అలా కట్టేయాలి ఇల్లు అని అనుకోవాలి. మీకు లోన్ శాంక్షన్ అయిపోతుంది, ఇంకా ఆటంకం లేకుండా అంటే అన్నీ అయిపోతాయి కాబట్టి అలానే దండం పెట్టుకోండి. దీనివల్ల మనకి ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ అనేది ఆ ఇంట్లోకి రాకుండా, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లోకి రాకుండా కాపాడబడుతుంది అనమాట.
ఓకే, సో బిల్డర్ కూడా ఇబ్బంది పెడుతున్నాడు, ఇవ్వట్లేదు మా ఇల్లు, ఇది చాలా మంది ఫేస్ చేస్తుంటారు ప్రాబ్లం.
అవును.
అప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు కదా?
అప్పుడు చేయొచ్చు. అయితే నువ్వు అన్నట్టు అపార్ట్మెంట్ అయితే ఏం చేయాలి, ఫ్లాట్ అయితే ఏం చేస్తారంటే చక్కగా ఒక బస్తాడు ఎర్రమన్ను కొనుక్కోండి.
ఏం చేయాలి?
ఓకే, ఒక పెద్ద కుండీ కొనుక్కోండి. ఓకే, మీ కుండీ అంటే రెండు ఫీట్లు ఉండాలి. టూ ఫీట్స్ కుండీ అయితేనే మీరు వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ గుంత తీయగలుగుతారు కదా దాంట్లో, అవునా?
అంత కుండి. అవును అవును.
ఆ ఎర్రమన్ను చక్కగా ఆ పోసేసి ఇట్లా రౌండ్గా పోయండి. ఏం చేస్తారు మీరంటే ఈజీగా వన్ పాయింట్ ఫైవ్ ఎత్తున్న ఆ డబ్బా కూడా తీసుకోండి. ఓకే, ఆ డబ్బా అన్నా లేకపోతే బాటిల్ అన్నా తీసుకుని ఆ బాటిల్ మధ్యలో పెట్టేసి పక్క నుంచి అంతా ఎర్రమన్ను వేసేసేయండి.
ఓకే ఓకే, అవును, ఇంకా తేలిక.
అప్పుడు గుంట అయిపోతుంది కదా, మరి తేలిక. ఇంకా
అబ్బా ఎన్ని ప్రత్యామ్నాయాలు అక్క దగ్గర ఐడియాలు కొదవే ఉండవు. రైట్,
ఆ బాటిల్ తీసేస్తే గుంట అయిపోయినట్టే, అవన్నీ ఆ ఉండదు.
మళ్ళీ మీరు తవ్వడాలు గోర్లంతా ఏమవుతుంది. ఓకే ఓకే, ఇది ఎక్కడ పెట్టాలి కుండి?
అప్పుడు దాంట్లో ఆవ నూనె పోసేసి వదిలేసేయండి. మీరు ఈశాన్యం మూల బరువు కాకుండా కొంచెం పక్కకు పెట్టండి.
ఇప్పుడు మాది ఫిఫ్త్ ఫ్లోరు, మరి ఇంటి లోపల లేకపోతే?
ఆ ఇంటి లోపలే, ఇంటి లోపలే, ఇంటి లోపలే, ఇంకా బయట వద్దు, ఇంటి లోపలే పెట్టుకోండి.
ఓకే
మీకు కేటాయించిన ఫ్లాట్లోనే పెట్టుకోండి.
ఓకే.
ఓకే, మీరు ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిందండి కన్స్ట్రక్షన్ ఫ్లాట్ అంటే కొంచెం గోడలు కట్టనివ్వండి. కట్టిన తర్వాత మేము చిన్నగా పూజ చేసుకోవాలని చెప్పి మీరు చేసేసుకుని వచ్చేసేయచ్చు.
వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా డెఫినెట్ గా ఇది యూజ్ అవ్వాలి. అలాగే అసలు ఇప్పటిదాకా కొనలేకపోతున్నాం అని అనుకునే వాళ్ళ కోసం అయితే మీరు చాలాసార్లు చెప్పారు, ఇంకో పర్యాయం కూడా నెక్స్ట్ వీడియోలో చెప్దాం, సొంత ఇల్లు కోరిక నెరవేరడానికి.
అలాగేనమ్మా, తప్పకుండా చెప్తాను.
<laughs> రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.